మనతోటి స్టూడియోలో మాధవరెడ్డి గారు ఉన్నారు. డాక్టర్ మాధవరెడ్డి గారు janasena పార్టీ నాయకులు.
నమస్కారం.
యా మాధవరెడ్డి గారు, good morning sir.
Good morning అన్న.
మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అయితే మారుస్తూ ఉంది. దాదాపు 50కి పైగా రఫ్గా వేసుకున్నా కూడా సిట్టింగ్ స్థానాలు అయితే ఖచ్చితంగా మార్చే పరిస్థితి ఉంది. అంటే ఒక నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించి 5 సంవత్సరాలు ఆ నియోజకవర్గ ప్రజల దగ్గర నుంచి వ్యతిరేకత ఎదుర్కొన్న వాళ్ళు మరి మిగతా నియోజకవర్గంలో పోటీ చేస్తే గెలుస్తారనేటువంటి ఒక స్ట్రాటజీతోటి ముందుకు పోతా ఉన్నారు. అదేవిధంగా tdp janasena కూటమి అయితే ఖచ్చితంగా ఈసారి గెలుస్తాము, వారు వన్ సైడ్ అనేటువంటి ఒక అభిప్రాయం అయితే వారి మధ్యన ఉంది. మొత్తానికి ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే గెలిచేటువంటి అవకాశాలు ఎవరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెలంగాణ ఎన్నికల్లో janasena అట్టర్ ఫ్లాప్ అయిందంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన పరిస్థితి ఉంది. బర్రె లెక్కకు వచ్చిన ఓట్లు కూడా janasena పార్టీకి రాలేదంటే ఎద్దేవా చేశారు.
దీనికి ముందుగా ఏంటంటే అభ్యర్థులను మారుస్తున్నాడు అంటే అభ్యర్థులు చేసినటువంటి భూ కబ్జాలు, దందాలు, వాళ్ళు చేస్తున్న అక్రమాలు పెరిగిపోవడంతోనే వాళ్ళు ఓడిపోతారనితోనే అభ్యర్థులను మార్చాలనే ఇంటెన్షన్ వాళ్ళకు వచ్చింది అన్న. అదొకటి. ముందు మా తెలంగాణ గురించి మాట్లాడినాక ఆంధ్ర గురించి మాట్లాడదామన్న. మా తెలంగాణ గురించి ఒక 420 ఒక ఇక్కడ తెలంగాణలో రాళ్లతో గుడ్డించుకుపోయిన వ్యక్తి మాట్లాడుతున్నాడన్న. ఏం మాట్లాడిండు అంటే బర్రెలక్కకు వచ్చిన ఓట్లు రాలేదు అన్నాడన్న. అయితే ఇక్కడ బర్రెలక్క గురించి టాపిక్ పక్క పెడదామన్నా, ఆమెను గౌరవిద్దాం. ఆమె పోరాట స్ఫూర్తితోనే వచ్చి ముందుకు వచ్చి ఒక మహిళ, ఒక చెల్లమ్మ వచ్చి ముందుకు వచ్చి పోటీ చేసిందన్న. ఆమెను పక్కకు పెడితే ఇక్కడ అదే నియోజకవర్గంలో 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసిందన్న. అక్కడ పోటీ చేయడానికి ముందంటే తెలంగాణలో ఉన్న అన్ని సీట్లకు కూడా వందల కోట్లు, వేల కోట్ల ఉన్న కాంట్రాక్టులకు సీట్లు ఇచ్చింది. సీట్లు ఇచ్చినప్పుడు అక్కడ ఏం జరిగింది అంటే ysrcp ఎవరితో పోటీ పడింది అంటే ఇక్కడ బాగా గమనించాలన్నా, ఎవరితో పోటీ పడింది అంటే నోటాతో పోటీ పడింది. నోటాతో పోటీ పడి చివరికి నోటాతో ఓడిపోయి నోటా గెలిచిందన్న. 50 స్థానాలలో గెలిచింది, అది గుర్తుపెట్టుకోవాలి.
నోటా వర్సెస్ వైఎస్ఆర్సీపీయా?
నోటా వర్సెస్ ysrcp నడిచిందన్న. దాని తర్వాతకి ఎన్ని చోట్ల, ఒక్క
నేను ఒక నిమిషం చెప్పచ్చా?
యా
నిమిషం అండి,
ఒక నిమిషం డాక్టర్ గారు
హనుమంత్ రెడ్డి గారు, వారిని మాధవరెడ్డి గారు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడతారు.
మీరు మాట్లాడినప్పుడు నేను డిస్టర్బ్ చేయలేదు,
ఒక విషయం చెప్తా.
ఎందుకంటే మీకు చాలా సమయం ఇచ్చాను, మీరు అధికార పార్టీకి సంబంధించిన నాయకులని, మీరు వారి సమయంలో కూడా మీరు ఇంక్లూడ్ అయ్యి అసెంబ్లీలో మీ ఎమ్మెల్యేలు వారి సమయంలో ఇంక్లూడ్ అయినట్టు మీరు ఇక్కడ అయితే కరెక్ట్ కాదు.
మీరు మాట్లాడేప్పుడు డిస్టర్బ్ చేయలే.
మాధవరెడ్డి గారు మీరు కంటిన్యూ చేయండి.
అయితే నోటాతో పోటీ పడిందన్న, ఎన్ని చోట్ల డిపాజిట్ కోల్పోయింది మీరందరూ చూసారు. ఇక చూడడమే కాదు, అదే కొల్లాపూర్లో 1200 ఓట్లు వచ్చినాయి అన్న వైఎస్ఆర్సీపీకి. అదే బర్రెలక్క గారికి 5000 పైన ఓట్లు వచ్చినాయి. అంటే ఇక్కడ ఎవరు బెటర్ అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఎవరు ఏంటి, ఖచ్చితంగా వైసీపీ కన్నా బర్రెలక్క 200% బెటర్ అన్న.
అంటే వైసీపీ కన్నా బర్రెలక్కే బెటరు.
కనీసం తెలంగాణలో పార్టీ నిలుపుకోలేకపోయిండు. ఎందుకు పార్టీ నిలుపుకోలేకపోయిండు అంటే తెలంగాణలో పని అయిపోయింది, తెలంగాణలో దోచుకుందానికి ఏం లేదు. తెలంగాణ ప్రజలు తెలివిమంతులు, చైతన్యవంతులు, ఇక్కడ ఉంటే నా ఆటలు సాగవు, నేను దోచుకోవడానికి కుదరదు అని చెప్పి మూట మొత్తం సర్దేసిండు. మూట ముళ్ళని సర్ది ఆంధ్రాకు పోయిండు. ఆంధ్రాకు పోయి ఆంధ్రాలో దోచుకోవడం మొదలుపెట్టిండు. కనీసం తెలంగాణలో పార్టీ జెండా పీకేసిండు. కానీ మా అధినేత ఏం చేశాడు, నాకు పార్టీలు ముఖ్యం కాదు, నాకు తెలంగాణ ప్రజలు ఇంపార్టెంట్, ఆంధ్ర ప్రజలు ఇంపార్టెంట్, ప్రజాస్వామ్యం ఉంది, ప్రజాస్వామ్యాన్ని మనం గౌరవించాలనే ఉద్దేశంతో, ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలను పార్టీ నడుపుతున్నాడు. పార్టీ నడపడమే కాదు, ముందుగా టికెట్లు ఎవరికి ఇచ్చిండంటే ఉద్యమకారులకు, దళిత బిడ్డలకు, నెక్స్ట్ అదేవిధంగా రాజ్యాంగ ఫలితాలు అందరికీ అందించాలన్న ఉద్దేశంతో సామాన్యులకు టికెట్లు ఇచ్చిండు. సామాన్యుల టికెట్లు ఇచ్చి నైతికంగా మేము గెలిచినాం, ఎన్ని ఓట్లు వచ్చినా వాటిని మేము స్వీకరించినాం, ఆ ఓటమిని మేము అంగీకరించినాం. ఎందుకంటే మొదటిసారి తెలంగాణలో పోటీ చేసామన్నా, ఇంతకుముందు ఎప్పుడు పోటీ చేయలేదు, మొదటిసారి పోటీ చేసినాము. దీంట్లో మేము చాలా నేర్చుకున్నాము. వచ్చేసారి బలమైన ప్రతిపక్షంలో ఉండి బలంగా మేము janasena నుంచి పోరాటం చేస్తామన్నా. అన్న వైసీపీని గురించి మాట్లాడాడు. ఇంకొకటి అంటాడన్న, ఆ సన్యాసి ఒకటి అంటాడు, మన సభలో ఉన్నాడు, chandrababu Naidu గారు pawankalyan గారు ఎక్కడుంటారో హైదరాబాద్లో ఉంటారు అన్నాడు ఆయన. ఈ సన్యాసి మొన్నటి వరకు ఎక్కడ ఉన్నాడు? 2019 వరకు ఎక్కడ ఉన్నాడు? ఏ బంగ్లాలో ఉన్నాడు? ఏ ప్యాలెస్లో ఉన్నాడు? ఏదో పాయింట్ అంటారు, పాయింట్ ఎక్కడ ఉంటాడన్న. వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు?
అయ్యా డాక్టర్ గారు,
ఎక్కడి నుంచి నడిపినావు నువ్వంతా? నువ్వు అధికారంలోకి రాగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు.
ముఖ్యమంత్రి, ఒక్క నిమిషం డాక్టర్ గారు, ఒక్క నిమిషం.
ఎందుకంటే ఇదే ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ఇండియాలో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడి నుంచైనా ఎవరికైనా పోవచ్చు.
ముఖ్యమంత్రి గారిని సంబోధించలేని మీలాంటి మేధావులు చెప్పేది ఒకటే, మీరు డాక్టర్ చదువుకున్నారు, ముఖ్యమంత్రి గారు అని కూడా చెప్పుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అంటే
కానీ లాస్ట్కు చివరికి మా అధినేత మీద ఒక మచ్చ లేదు. ఒక నిమిషం మీరు ఆగాలి. మా అధినేత మీద ఒక మచ్చ
హనుమంత్ రెడ్డి
ఎలా సార్ మీరు
లేదు.
గారు, 1 minute Hanumanth Reddy గారు.
1 minute ఆగాలి.
మాట్లాడతారు?
మా అధినేత మీద ఒక మచ్చ లేదు, మా అధినేత మీద ఒక మచ్చ లేదు.
ముఖ్యమంత్రి గారిని సన్యాసి అని మీరు మాట్లాడుతూ ఉంటే ఎలా తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటారు?
తెలంగాణలో మాట్లాడితే గిట్లే మాట్లాడతాం, తెలంగాణలో మేము పోరాట స్ఫూర్తి గిట్లే ఉంటుంది, మాది ఇట్లే ఉంటుంది.
అదే తెలంగాణలో ఏ విధంగా పోరాడారో చెప్పమంటావా?
తెలంగాణలో అంటే ఊకోము. మా తెలంగాణలో వస్తే బట్టలు ఊడగొడిచి బట్టలు తీర్చి కొడతాం, ఊడగొడతాం.
నాకు రేవంత్ రెడ్డి ఇష్టము, నేను కేసీఆర్ నాకు ఫ్రెండు, కేటీఆర్ నాకు ఫ్రెండు, రేవంత్ రెడ్డి ఫ్రెండు.
కేటీఆర్ కాదు కేసీఆర్ కాదు, తెలంగాణలో గురించి, తెలంగాణ janasena గురించి కూడా మాట్లాడితే తరిమి తరిమి కొడతాం చెప్తున్నాం.
నేను వాళ్ళని ఏమి అనను. KCR friend, KTR friend, Revanth Reddy friend, నేను వాళ్ళని ఏమి అనను. కానీ నాకు ఓట్లు ఏమంటే ఎలా ఓట్లేస్తారు సార్?
నేను మొత్తం వినండి, మీరు మొత్తం వినండి సార్, మొత్తం నేను చెప్పేది మొత్తం
మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఎలా సార్?
అంటే
కన్క్లూడ్
డాక్టర్ గారు,
తెలంగాణలో ysrcp వాళ్ళు రానిరా?
చేయండి.
మీరు సన్యాసి అంటే వెధవ అంట పవన్
తెలంగాణ ysrcp వాళ్ళు రానివరా?
తెలంగాణలో ysrcp వస్తున్న ప్రజాస్వామ్యం ఎవరైనా రావచ్చు, కాకపోతే వాళ్ళు ఇక్కడ ఉండలేకపోయారు.
కళ్యాణ్ ఒక వెధవ అంట. సన్యాసి అంటే వెనక్కి తీసుకు మాట్లాడుతున్నా.
ఇక్కడ కనీసం ఇక్కడ 100 మంది పైగా పోటీ చేస్తే ఆ 100 మందిని రోడ్డు మీద పడేసిపోయిన పార్టీ ysrcp.
డాక్టర్ చదువుకున్నా కొద్దిగా తెలివితేటలు ఉన్నాయా లేదా నీకు?
100 మంది పైగా పోటీ చేసారు 2014లో.
అవును,
వాళ్ళందరినీ అభ్యర్థులందరినీ రోడ్డు మీద పడేసి నువ్వు మూటములు చదువుకొని పోయి ఆంధ్రాకి పోయినావు, కనీసం ఇక్కడ పార్టీని ఏం చేయలేకపోయినావు.
ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ గెలిచారు అప్పట్లో.
గెలిచారు, ఏం చేసిండు? ఎవరికి సరెండర్ కమ్మని చెప్పినావు అన్నీ తెలుసు కదా. ఎవరు ఇక్కడ లోపాయ ఒప్పందం ఉంది, చీకటి ఒప్పందం ఉంది, ఎవరితో ఉంది, ఇవన్నీ ఎందుకని మాట్లాడితే మెయిన్గా ఏంటంటే మా తెలంగాణ గురించి కనుక మాత్రం మీరు మాట్లాడే ముందు చూసి మాట్లాడండి.
ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు, ఒక్క నిమిషం.
యా ఆంధ్ర గురించి మాట్లాడితే పొత్తుల విషయం ఉంటాడన్న, అక్కడ మా అధినేత ఒక ఇంటెన్షన్ ఒకటే, పొత్తులు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలను, వాళ్ళ యొక్క భవిష్యత్తు, యంగ్ జనరేషన్ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని పొత్తులో పెట్టుకోవాల్సి వచ్చింది.
chandrababu భవిష్యత్తు అని చెప్పుకోండి, ఏముంది, రోజు చెప్తా ఉన్నాడు కదా pawankalyan గారు, chandrababu భవిష్యత్తు కోసం పనిచేస్తున్నామని చెప్పండి, తప్పేం లేదులే.
ఎందుకంటే ఇలాంటి కేసులు, ఇలాంటి పదుల కేసు సార్, మీరు మాట్లాడేటప్పుడు ఇది మీడియా ప్యానల్ ఆర్గ్యుమెంట్ కాదు.
హనుమంత్ రెడ్డి గారు ఆగండి, వారు అయిపోయి వారు మాట్లాడిన తర్వాత.
మీ ప్యానల్లో ఏంటంటే మీరు మాట్లాడేటప్పుడు నేను మ్యూట్లో ఉన్నాను, ఎందుకంటే మీరు చెప్పింది మొత్తం నేను విన్నాను, నేను కూడా మీరు వినాలి.
యా మాధవరెడ్డి గారు కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి సార్.
అయితే ఇక్కడ పొత్తుల విషయంలో ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని పొత్తులు పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ పదుల సంఖ్యలో ఉన్న కేసులో ఉన్న వాళ్లకు ఈసారి కనుక ముఖ్యమంత్రిగా ఇస్తే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఖరాబ్ అవుతుంది, దాని దృష్టిలోనే పొత్తులో పోతున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానన్న, నా మిత్రుడు ఒకడు 2 days back Germany నుంచి వచ్చిండు. వచ్చి కూర్చున్న ఇదే హోటల్లో కూర్చొని మాట్లాడుతుంటే ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏదో ఉండే నేను మర్చిపోయినా అంటున్నాడు. అంటే కనీసము క్యాపిటల్ ఏందో తెలియకుండా ఉన్నారు.
అయితే హనుమంత్ రెడ్డి గారిని అడగండి, అయితే చెప్తారు.
అది క్యాపిటల్ ఏదో కూడా తెలియకుంటుంది. chandrababu Naidu గారు అమరావతి అని క్యాపిటల్ అనౌన్స్ చేసిండు, దాని తర్వాత తీసుకుపోయిండు ఏదో వైజాగ్ అన్నాడు, ఏదో అన్నాడు.
ఇప్పుడు 3 రాజధానులు.
ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఉంటే ఏం చేసిండు అంటే వైజాగ్ని పెద్ద పెద్ద ఋషికొండని అలాంటి కొండల్ని మింగేసిండు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మింగడానికి గ్యారంటీ ఉంది. అదొకటి. ఇక నెక్స్ట్ సోషల్ మీడియా మీద పడతారు అంటాడు. సోషల్ మీడియా మాకు ఎల్లో, మాకు మీడియా లేదు, మీలాగా ఛానల్ లేవు, పత్రికలు లేవు, కాబట్టి మాకున్నది ఏంది, మా జన సైనికులు వాళ్ళు సోషల్ మీడియా ద్వారా స్ప్రెడ్ చేస్తాం. ఎందుకు స్ప్రెడ్ చేస్తాము అంటే మీరేసే అరాచకాలు, కబ్జాలు, దందాలు, అవినీతి, మహిళలకు ఈ రక్షణ ఇవ్వకపోవడం, ఇలాంటి వాటిని మేము సోషల్ మీడియా ద్వారా వెత్తి చూపిస్తున్నాం, అంతే తప్ప ఇంకేం లేదు. ఇక తర్వాతకి మీ మంత్రులు ఎలా ఉన్నారు అంటే ఆ అంబరాల సంభావ ఏదో ఉంటుంది ఆయన పేరు, ఆయన రోడ్డు మీద వచ్చి డ్యాన్సులు వేస్తాడు. అరే ప్రజల పాలన చేయండి, ప్రజల బాగోగులు చూడండి అంటే రోడ్డు మీద డ్యాన్సులు వేస్తాడు. అది ఎంతవరకు మరి ఎంతవరకు మాత్రం తెలియదు. ముఖ్యమంత్రిని చూసి ఓట్లు వేస్తాం అంటే ముఖ్యమంత్రి ఏమన్నా పైన దిగొచ్చిండా? ఆయన చూసి ఓట్లు వేయరు, ఈసారి రాళ్ళు కొడతారు ఖచ్చితంగా.
సరే, రాళ్ళేస్తారా ఓట్లేస్తారా అనేది ప్రజలు నిర్ణయిస్తారు కానీ మీలాంటి మేధావులు చెప్పాల్సిన అవసరం లేదులే.
ఎందుకు అంటే చేసింది ఏమీ లేదు, చేసింది ఏం లేదు. ఓ క్యాపిటల్ని ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక విద్యావంతుడిగా నేను నా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో IT ఉద్యోగులు ఓటుని వినియోగించుకోండి అని నేను ప్రచారం చేసిన, క్యాన్వాసింగ్ చేసిన. నేను జనసేనకి ఏమని చెప్పలే, IT ఉద్యోగులు ఓటుని యూటిలైజ్ చేసుకోండి నేను ప్రమోట్ చేస్తున్నా.
అవును,
నేను ఆంధ్రాలో వచ్చి IT ఉద్యోగులు ఓటు ప్రమోట్ చేయాలంటే IT ఉద్యోగులు ఎక్కడ ఉన్నారు? కంపెనీలు ఆడు ఉన్నాయి, యాడికి వచ్చి చేయాలి? వైజాగ్ వచ్చి చేయాలా, విజయవాడ వచ్చి చేయాలా, గుంటూరు చేయాలా? IT కంపెనీలు లేకుండా చేసిన, IT కంపెనీలు కూడా కనీసానికి లేకుండా చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
అదే అదే చెప్తా ఒక్క నిమిషం
ఎందుకంటే నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, జర్మనీ చెప్పినగా ఆ కంపెనీ పెడదామని వచ్చిండు, ఎక్కడ పెట్టాలో ఆంధ్రాలో పెడదామని వచ్చిండు. ఆంధ్ర పాలిటిక్స్ ఇలాంటి రౌడీల ఇజము, ఈ ప్రజాస్వామ్యాన్ని చూసి, ప్రజాస్వామ్యం ఇక్కడ ప్రజాస్వామ్యంబద్ధంగా నడవట్లేదు అని చూసి పెట్టడానికి ఆలోచిస్తున్నాడు. అంటే ఇన్వెస్ట్ చేసే వాళ్ళు రావడానికి కూడా ఆలోచిస్తున్నారు, అది గుర్తుపెట్టుకోవాలి.
కమిషన్లు ఏమైనా అడుగుతున్నారా ఏంటి?
కమిషన్ పక్కాక ఏదైనా అక్కడ దాకా ఎందుకన్నా ఒక బాత్రూమ్ కట్టాలన్నా కమిషన్లు ఇవ్వాలి. ఓ బాత్రూమ్ కట్టాలంటే ysrcp కార్పొరేటరా, అక్కడ ఉన్న ఎమ్మెల్యేనా ఎవరికి ఇవ్వాలి. అంత దిగజారిపోయింది ప్రభుత్వం. ఏంటంటే వైసీపీ ప్రభుత్వం. ఇప్పటి వరకు మేము వైసీపీ గురించి మాట్లాడలే, కాకపోతే నువ్వు మా తెలంగాణ గురించి తీసినావు కాబట్టి బరాబర్ మాట్లాడతాం. ఈ 3 నెలలు కష్టపడి తెలంగాణ వాళ్ళు మొత్తం వైసీపీ గవర్నమెంట్ని గద్దె దించడమే మా టార్గెట్.
మాట్లాడు, తప్పేం లేదులే. నువ్వు కూడా వచ్చి pawankalyan వెనకంబడి వచ్చి ప్రచారం చేయనా తప్పేం లేదులే. నీలాంటి కుహనా మేధావులు అందరూ ఇలా వచ్చి మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడండి తప్పేం లేదులే.
ఓ మీలాంటి మేధావులా, మీకన్నా ఎక్కువ మేధావులా?
కానీ మీరు హోటళ్లలో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు.
అవునవును కరెక్టే కరెక్టే, మీకంటే మేధావులం కాదు.
మీకు పేద ప్రజల గురించి మీకు ఏం తెలియదు అంటున్నా.
దోచుకోవడంలో, కబ్జాలు చేయడంలో, మహిళలకు మీద దాడులు చేయడంలో.
పేద ఎటువంటి ఆలోచన ఉంది కదా.
లాస్ట్ ప్రత్యేక హోదా గురించి మాట్లాడతావు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే ఒకటే ఒకటి, సరే నువ్వు గవర్నమెంట్లో ఉన్నావు, కానీ 4 సంవత్సరాల పైగా గవర్నమెంట్లో ఉన్నావు, నువ్వేం చేసినావు? మీ ఎంపీలందరూ రాజీనామా చేయండి. ఎందుకు ఇయ్యడు? ఎందుకు ప్రత్యేక హోదా ఇయ్యడు? మీకు ఎందుకు పోరాట స్ఫూర్తి లేదు? మీకేముంది? ఎప్పుడు ఏం దోచుకుందామా, ఏ కాంట్రాక్టులు తీసుకుందామా, ఏం చేసుకున్నాం తప్ప మీరు మీకున్న ఎంపీలందరూ రిజైన్ చేయండి.
అరే నా మేం ఉండండి ఒక్క నిమిషం,
ఎందుకు ఇయ్యరు ప్రత్యేక హోదా?
బీజేపీ పాచిపోయిన లడ్లు ఇచ్చిందని చెప్పిన బీజేపీని తిట్టినా ఉండండి ఒక్క నిమిషం బ్రదర్, నువ్వే సమాధానం చెప్పు.
నువ్వు రాజీనామా చేయి, ముఖ్యమంత్రికి రాజీనామా చేయి, వచ్చి జంతర్ మంతర్లో కూర్చో. నీకెందుకు ఇయ్యరు ప్రత్యేక హోదా?
2019 ఎలక్షన్ల ముందర నరేంద్ర మోడీ గారిని, ప్రధానమంత్రి గారిని పాచిపోయిన లడ్లు ఇచ్చారు, ప్రత్యేక హోదా ఇవ్వలేదని తిట్టిన మీరు 2020లో ప్రభుత్వం వచ్చిన వెను వెంటనే ఏ విధంగా కలిసి రాష్ట్రానికి చేసిన సాధించిన అభివృద్ధి ఏందో చెప్పండి. మీరు ఈ రాష్ట్రానికి బీజేపీతో కలిసి మీరు ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు కానీ ఏమైనా తీసుకొచ్చారా? ఏ రోజైనా పోరాడారా? మీరు ఇందాకన్నారు 2014లో నోటాతో పోటీ పడిందని. 2014 ఎలక్షన్లలో నేను ఇందాక కూడా బ్రహ్మనాయుడు గారు ఇది పూర్తిగా వినండి.
చెప్పండి.
2014 ఎలక్షన్లలో మొత్తం సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరిగాయి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రత్యేక తెలంగాణ 119 సీట్లతో విడదీశారు, 170 సీట్లతో విడదీశారు. అప్పుడు ప్రత్యేక తెలంగాణ మీద మేము సమైక్య ఆంధ్రప్రదేశ్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతవరకు కృషి చేసిందంటే వినండి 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 బ్రహ్మనాయుడు గారు పూర్తిగా వినండి.
కాదు హనుమంత్ రెడ్డి గారు, ఒక్క నిమిషం వినండి. మీరు నిన్న కూడా ఒక్క నిమిషం వినండి. రాష్ట్ర విభజన తర్వాతే ఎన్నికలు జరిగినాయి.
నేను చెప్పిన తర్వాత మాట్లాడు, నేనేం చెప్పలే.
మీరు సార్, రాష్ట్ర విభజన తర్వాతే ఎన్నికలు జరిగినాయి సార్.
అప్పుడు మాకు నోటాతో ఓట్లు వచ్చాయా? మేమేం బాధపడలేదే, మేము ఎక్కడ బాధపడలేదే, మాకు వచ్చింది
సార్ మీరేం చెబుతున్నారు అర్థమవుతుందా మీకు?
బ్రదర్, ఇంకా మీరు
తప్పేముంది?
మీరేం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా?
8 అవుతుంది, ఇంకా నిద్రలో ఉన్నారు, నిద్రలోంచి బయటికి రాలేదట్టుంది.
అరే అన్నా, మీరు చెప్పేది పూర్తిగా వినడంలే.
కాదు కాదు, ఓకే, మీ అభిప్రాయం అర్థమవుతుంది.
నేనేం మాట్లాడతాను, మధ్యలోనే ఆపేస్తేలాగా,
నేనేమంటానంటే సార్, అంటే మీరు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా సమైక్యవాదంతో తెలంగాణ ఎన్నికలకు వచ్చారా?
అంటున్నా. అంటే రాష్ట్ర విభజన జరగలేదయ్యా, సమైక్య ఆంధ్రప్రదేశ్ లోనే ఎలక్షన్లు జరిగాయి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రత్యేక తెలంగాణ ఏర్పడింది, గుర్తుకు తెచ్చుకో. చట్టం చేశారు కానీ ఎలక్షన్లు అయిపోయిన
ఏం మాట్లాడుతున్నారు సార్, నరాలు కట్ అయిపోతున్నాయి.
తర్వాతనే మీరు తెచ్చుకోండి అంటున్నా.
ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రాష్ట్ర విభజన జరిగిందా?
ఎప్పుడు ప్రత్యేక తెలంగాణ ఏర్పడిందో తెచ్చుకో.
2014 తర్వాత జరిగిందా రాష్ట్ర విభజన?
ఏంటంటే ఏంటి ఏంటి
2014 తర్వాత రాష్ట్ర విభజన జరిగిందా?
అయ్యా, 2014 తర్వాత కాదు, 2014 ముందరనే జరిగి 2009లోనే. అంటే మీరు చెప్పేది ఏందో నాకు అర్థం కాని విషయం ఏంటంటే 2014లో జరిగింది కానీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత విడదీశారు అని చెప్తా ఉన్నా. దానికి కూడా ప్రత్యేక తెలంగాణలో ఎలక్షన్లు జరిగాయా? 119కి జరగలే, 294 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలకు జరిగాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ ప్రాంతానికి ముఖ్యమంత్రిగా పనిచేయలేదా? తెలంగాణ ప్రాంతానికి ముఖ్యమంత్రి కాదు ఆయన?
అయ్యా
ఇటు
ఆయన చనిపోతే తెలంగాణ ప్రాంతంలోనే ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోయారని చెప్పేసి మాట్లాడతారు కదా ఈ రోజు కూడా.
నా నువ్వు వినడం లేదే, నువ్వు ముందు తెలుసుకోన్నా, ముందు తెలుసుకో అంటున్నా, ముందు నువ్వు తెలుసుకో అంటున్నా. అయ్యా 2014 ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 119 కాన్స్టిట్యూన్సీ.
తెలంగాణ బిల్లు పాస్ అయినాకనే తెలంగాణలో ఎలక్షన్లు జరిగినాయి. తెలంగాణ